నెల్లూరు నగరం నలభై మూడవ డివిజన్ జెండా వీధిలో వైసీపీకి షాక్ తగిలింది. ఖాజీ సందాని బాషా మిత్ర బృందం సుబానీ, ఇలియాస్, సికో, ఆరిఫ్, షబ్బీర్, బిలాల్, జియా, యూసఫ్, రహమత్, సిరాజ్, అహ్మద్లు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఖాజీ సందాని బాషా మిత్ర బృందం మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డిల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ముందుగా ముస్లిం మైనార్టీల ఆధ్వర్యంలో నారాయణ, వీపీఆర్లకు బ్యాండ్ మేళాలు, తప్పెట్లు, బాణసంచా కాలుస్తూ అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముస్లింల సాంప్రదాయం షేరాతో నారాయణని ముస్లిం నాయకులు సన్మానించారు. రానున్న ఎన్నికల్లో నారాయణ, వీపీఆర్లు భారీ మెజారిటీతో విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరులందరూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం నారాయణ, వీపీఆర్లు మాట్లాడుతూ తమ పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానంతో పాటు గౌరవం ఇస్తామని హామీ ఇచ్చారు. నెల్లూరు సిటీలో భారీ విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని నారాయణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్లోని ముస్లిం మైనార్టీ నాయకులు, ముస్లిం సోదరులు, అజీజ్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నేను ఒకటే చెప్పేది, నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మంత్రిగా ఉన్నాను. అయితే రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే. జనరల్గా ఒక వార్డు మెంబర్గా కంటెస్ట్ చేస్తే ఆ వార్డులో ఉన్న ప్రజల యొక్క ప్రజా సమస్యలన్నీ వారి బాధ్యత. అదేవిధంగా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తే ఆ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఉండే ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు వారి బాధ్యత. కానీ రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి చేసిన సేవకు గాను నన్ను రెండు వేల పద్నాలుగుకి పద్నాలుగులో డైరెక్ట్గా క్యాబినెట్కి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. అయితే నేను నెల్లూరులో పుట్టి పెరిగా, ఒక పేద కుటుంబంలో పుట్టి పెరిగా. నేను కూడా మీలాగానే మా నాన్నగారు ఒక bus conductor, private bus conductor. ఆయన చదివింది ఎనిమిదో తరగతి, మా అమ్మగారు ఏలుముద్ర. కానీ చక్కగా నన్ను చదివించారు, చక్కగా చదివాను. పుట్టి పెరిగింది ఒక హరినాథపురంలో ఒక తాటే గుడిసెలో. ఎంఎస్సి అయిపోయిన తర్వాత ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా తాటే గుడిసెలోనే. మన ఆనం వెంకటరమణారెడ్డికి ఫస్ట్ స్టూడెంట్, అతను చదువు చెప్పింది ఆ తాటే గుడిసెలోనే. అయితే అక్కడి నుంచి ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ గ్రూప్ ఉంది. ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు.
యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఒకటో తేదీ జీతం తీసుకుంటూ యాభై వేల కుటుంబాలు ఈరోజు నారాయణ గ్రూప్ మీద ఆధారపడి ఉన్నాయి. ఇవన్నీ ఒక పేద కుటుంబంలో పుట్టి ఈ భూమి మీద, నెల్లూరు గడ్డ మీద అంత ఉన్నత స్థితికి పోయాను. అనుకోకుండా మంత్రి అయ్యాను. నేను ఎప్పుడు ఎమ్మెల్యే కావాలని, ఎంపీ కావాలని, రాజ్యసభ కావాలని, మంత్రి కావాలని ఎప్పుడు అనుకోలే, నాకు ఊహలో కూడా లేదు. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా నన్ను క్యాబినెట్కి తీసుకున్నారు. ఆయనే ఆహ్వానించాడు, నీలాంటి ఎడ్యుకేషనిస్ట్ రావాలి రండి అని. సరే, నేను కూడా మంత్రిగా వస్తే పేద ప్రజలకు సేవ చేయొచ్చని మంత్రిగా తీసుకున్నాను. కంటెస్ట్ చేయకపోయినా నెల్లూరుని డెవలప్ చేయాలి, నెల్లూరుని భారతదేశంలో ఒక స్మార్ట్ సిటీగా చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు అడిగాను. సార్, నెల్లూరు వరకు నాకు స్పెషల్ ఫండ్స్ ఇవ్వండి, నెల్లూరు డెవలప్ చేస్తానను అనుకున్నట్టే ఆయన ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఇచ్చారు. మీ అందరికీ తెలుసు బారాషాహి దర్గాని ఎలా డెవలప్ చేసింది, షాదీ మంజిల్ ఎలా కట్టింది. అదేవిధంగా మహిళలకి ఇంటర్మీడియట్ చదవాలంటే మహిళా కళాశాల అజీజ్ అడిగిన వెంటనే బై ఫోన్లో అప్రూవల్ తెచ్చాను. అదేవిధంగా మహిళలకి సపరేట్గా ఒక హాస్పిటల్ ఉండాలని అజీజ్ గారు కొంతమంది ముస్లిం నాయకులు అడిగితే రెండు కోట్లతో శాంక్షన్ చేశాం. అంతేకాకుండా ఇక్కడ వేసిన రోడ్లు కానీ, సెంటర్ డివైడర్లు కానీ ఇవన్నీ నన్ను ఎవరు అడగలా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నన్ను ఎవరు అడగలా. సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ తెమ్మని ఎవరు అడగలా. నెక్లెస్ రోడ్ డెవలప్ చేయమని ఎవరు అడగలా. నలభై మూడు వేల ఇళ్ళు పేదలు నిరుపేదలు కట్టమని ఎవరు అడగలేదు. నాకై నేనే చేశా. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, నాకు తెలుసు ఆ ఇబ్బందులు. అందుకనే ప్రతి పేదవాడికి చక్కటి ఇల్లు ఉండాలని ఆ రోజు అధికారులు అడిగాను. నెల్లూరులో ఎంతమందికి ఇల్లు కడితే సొంత ఇల్లు అందరికీ ఉంటుందంటే నలభై మూడు వేలు ఇల్లు అన్నారు. షీర్వాల్ టెక్నాలజీతో టిడ్కో ఇల్లు కట్టాం, కానీ వాటిని ఇవ్వలే, అందరికీ నాశనం చేశారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, నేను రెండు వేల పద్నాలుగులో ఎవరిని ఓటు అడగలేదు, ఎక్కడ కంటెస్ట్ చేయలే. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు చేయాలనే ఉద్దేశంతో చేశాను. ఈరోజు అందరు కూడా ఆ చేసిన పనులతోనే ఆదరిస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఐదు వందల యాభై కోట్లు తెచ్చా, డ్రింకింగ్ వాటర్కి ఐదు వందల యాభై కోట్లు తెచ్చా, ఎండ్ టు ఎండ్ రోడ్డు దుమ్ము లేని రోడ్లు వేయడానికి ఏడు వందల పది కోట్లు తెచ్చాను. రెండు వేల రెండు వందల అరవై కోట్లు టిడ్కో ఇల్లుకి తెచ్చాను నెల్లూరుకి. ఇలా అనేక కార్యక్రమాలు చేశాం. అది చేయబట్టి ఈరోజు ఎక్కడికి పోయినా ప్రజలు ఆదరిస్తున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, ఒక నగరాన్ని డెవలప్ చేసుకోవాలన్నా, ఒక కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకోవాలన్నా రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ వస్తాయి, కేంద్రం నుంచి కూడా కొన్ని ఫండ్స్ వస్తాయి. కొన్ని ప్రాజెక్ట్స్కి వాళ్ళది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. కొన్ని ప్రాజెక్ట్స్కి వాళ్ళది ఫార్టీ పర్సెంట్ షేర్ ఉంటుంది, మన సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకుంటే తెలుగుదేశం ఎంపీ ఇక్కడ లేడు, నేనే ఢిల్లీ పరిగిస్తున్నా. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డికి ప్రభాకర్ రెడ్డికి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి. కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు, రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఫస్ట్ ప్రభుత్వం రాగానే మొదటి మా వర్క్ ఏంటంటే నెల్లూరులో ఉన్న ప్రతి పేదవాడికి పిలిచి సొంతలు ఇస్తామని మీ అందరికీ ఈ సభావేదికగా తెలియజేస్తున్నాను. వాళ్ళు అడగకపోయినా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అధికారుల ద్వారా, కార్యకర్తల ద్వారా తీసుకొని ప్రతి ఒక్కరిని పిలిచిస్తా. అవసరమైతే మరొక నలభై వేలు ఇళ్ళు కూడా నెల్లూరుకు శాంక్షన్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీకి వేసి మా ఇద్దరిని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారు. Thank you.
అందరికీ నమస్కారం. ముస్లిం సోదరులు సోదరులీమణులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ చేరికలు చూస్తుంటే తెలుగుదేశంకి ఎక్కడో ఉంది తెలుగుదేశం. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం అని సైకిల్ గుర్తుకి మనం ఓటేసి చంద్రబాబు నాయుడిని గెలిపించాలనేది ప్రతి దగ్గర ఈ చేరికలు. ఈరోజు కోవూరులో కూడా ముస్లిం సోదరులు చాలామంది చేరారు. అట్నే ఈరోజు నలభై మూడో వార్డు ఇక్కడ కూడా చాలామంది మా సోదరులంతా చేరడం చాలా సంతోషం. ఈగ వాళ్ళు నేను మీ అందరి మీద, ముస్లిం సోదరుల మీద మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడు గేట్లు గేట్లు తెరిచి ఉంటాయి. ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా ముస్లిం సోదరుల కోసం నిలబడి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. అట్లే నన్ను నారాయణ సార్ని మీరు గెలిపియాలా, నారాయణ సార్ని ఎమ్మెల్యేగా, సిటీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు వేసి గెలిపించాలా. మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి చేశాడు నెల్లూరు టౌన్ని, నెల్లూరు సిటీని.
గుర్తుపెట్టుకొని మీరు మళ్ళీ ఆ అభివృద్ధి చూడాలంటే నారాయణ సార్కి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.